నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయమా ప్రళయమా part -40. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, వర్ష ప్రేమించింది అభినా? షాక్తో దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయింది విశ్వకి. అంటే పీటల మీద పెళ్ళాగిపోయిన ఆ పెళ్లి కూతురు ఆరాధ్యనమాట. Oh my god, I can't believe it. ఇన్నాళ్ళ నుండి ఈ నిజం ఎలా తెలుసుకోలేకపోయాను? ఆరాధ్యను ముందు పెళ్లి చేసుకోవాల్సిన వాడు ఎందుకు వెళ్ళిపోయాడు? అలాంటి సిచ్యువేషన్లో ఇష్టం లేకుండా పెళ్లి జరిగినా ఇప్పుడు అభి అంటే ఆరుకి ప్రాణం. అతన్ని ఎంతగానో లవ్ చేస్తుంది. మరి అభి వర్షను పూర్తిగా మర్చిపోయి ఆరాధ్యతో హ్యాపీగా ఉంటున్నాడా? ఎన్నో సందేహాలు అతని మైండ్లో తిరుగుతూ అతన్ని ఉక్కిరిబిక్కిరి చేస్తుంటే రెండు చేతులతో తలపట్టుకున్నాడు. ఈ ప్రశ్నలన్నింటికీ వెంటనే సమాధానం తెలుసుకుంటే గానీ నా మనసు కుదుటపడదు. ఎవరిని అడగాలి? ప్రియా? నో, తనకి ఆరు గురించి మాత్రమే తెలుసు. నిఖిల్? ఎస్. అటు అభి సైడ్ నుండి ఇటు వర్ష సైడ్ నుండి మొత్తం తెలిసిన పర్సన్ తను. తననే అడగాలి అనుకుని వెంటనే నిఖిల్కి కాల్ చేశాడు. విశ్వ నెంబర్ చూసి, రేయ్ విశ్వ కాల్ చేస్తున్నాడ్రా, I think తనకి మీ గురించే డౌట్ వచ్చుండొచ్చు అని అభితో చెప్తూ ఫోన్ లిఫ్ట్ చేశాడు. విశ్వ ఏం చెప్తాడా అని అభి నిఖిల్ వైపే ఆసక్తిగా చూస్తున్నాడు. హాయ్ విశ్వ. హాయ్ నిఖిల్, మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి అని విశ్వ నోటి వెంట రాగానే నిఖిల్ పెదాలు విచ్చుకున్నాయి. ఆ ముఖ్యమైన విషయం నీతో డిస్కస్ చేయడానికి I'm also waiting మనసులో అనుకుని, చెప్పు విశ్వ, ఏ విషయం గురించి అడిగాడు నిఖిల్. ఫోన్లో కాదు, కలిసి మాట్లాడాలి. ఏ టైంలో వీలవుతుంది? ఒక 1 అవర్లో మీట్ అవుదాం మా ఇంట్లోనే. లొకేషన్ సెండ్ చేస్తాను, వచ్చే Vishwa. Okay Nikhil, see you there. Phone పెట్టేశాడు విశ్వ. ఫోన్ పెట్టేసి తననే చూస్తున్న అభి వైపు చూశాడు. యాజ్ ఎక్స్పెక్టెడ్, మీ విషయం గురించి డిస్కస్ చేయడానికే. ఈ విషయం తనతో ఎలా డిస్కస్ చేయాలని డైలమాలో ఉండే. ఇప్పుడు తనంతట తానే వస్తున్నాడు, ఇక చెలరేగిపోతాను అన్నాడు నవ్వుతూ. రే నిఖిల్, ఎలా అయినా వాళ్ళిద్దరూ ఒకటయ్యేలా చేయరా. వర్షను చూస్తుంటే నాకు బాధగా గిల్టీగా ఉంది. She deserve happiness. తనని ముందులా హ్యాపీగా చూడాలి అని అభి అంటుంటే, రే అభి, వర్ష గురించి ఎక్కువగా ఆలోచించకని చెప్పా కదా, అయినా అలానే ఆలోచిస్తున్నావు. నువ్వు వర్ష విషయంలో చాలా ఎక్కువ రియాక్ట్ అవుతున్నావు అనిపిస్తుంది నాకు అని నిఖిల్ అంటుంటే అభి చిన్నగా నవ్వి, రియాక్ట్ అవ్వక తను బాధపడుతుంటే చూసి సంతోషించమంటావా, లేదా నేను హ్యాపీగా ఉన్నా కదా తను ఏమైపోతే నాకేంటి అని మనసులేని బండరాయిలా సెల్ఫిష్గా థింక్ చేయమంటావా? అది కాదురా అని నిఖిల్ అంటుంటే, రేయ్ పెళ్ళవగానే ప్రేమించిన అమ్మాయిని ఒక శత్రువులాగా పరాయిదాన్లా ట్రీట్ చేసేంత రాతిగుండె కాదురా నాది. అండ్ తను నా వల్లే ఎంతో పెయిన్ అనుభవిస్తుంది. నా వల్లే తన లైఫ్లో సంతోషం లేకుండా పోయింది. అయినా నాకేం సంబంధం లేదు అన్నట్టు ఉండమంటావా? నిఖిల్ ఏం మాట్లాడలేక మౌనంగా ఉండిపోయాడు. ఇప్పుడు వర్షపై నాకు ఎలాంటి ఫీలింగ్స్ లేవు, కానీ నా వల్ల వర్ష తన లైఫ్లో కోల్పోయిన సంతోషం తనకి తిరిగి దక్కాలి. నేను కోరుకునేది అదొక్కటే.
తను బాధపడుతుంటే ఆ బాధకు కారణమైన నాకు ఖచ్చితంగా బాధ అనిపిస్తుంది. సేమ్ వే తను హ్యాపీగా ఉంటే తనకంటే ఎక్కువ హ్యాపీగా నేను ఫీల్ అవుతాను. తన లైఫ్లోకి తనని ప్రేమించే వ్యక్తి రావాలని, ఆ ప్రేమతో వర్ష జీవితంలో సంతోషం చిగురించాలని కోరుకుంటున్నాను. దానికోసమే తాపత్రయపడుతున్నాను. అది తప్ప? అడిగాడు అభి సూటిగా చూస్తూ. అభి, నాకు నువ్వేంటో తెలుసు. బట్ నువ్వు వర్ష గురించి ఎక్కువ ఆలోచించడం వల్ల ఆరుకి నీకు మధ్య డిఫరెన్స్ వస్తాయని చిన్న భయం అంతే అన్నాడు నిఖిల్. అభి నిఖిల్ భుజం చుట్టూ చేవేసి, రేయ్, ఎంత మర్చిపోదామనుకున్నా నిజమైన ప్రేమ జ్ఞాపకాలు నీడలా వెంటాడుతూనే ఉంటాయి. సందర్భం బట్టి తను గుర్తుకొచ్చినంత మాత్రాన, తన గురించి ఆలోచించినంత మాత్రాన నాకు వర్షపై ఇంకా ప్రేమున్నట్టు కాదు. నా మనసులో ఆరు మాత్రమే ఉంది. తను నా ప్రాణం రా. మా మధ్య ఎలాంటి డిఫరెన్సెస్ రావు. You don't worry. నా గురించి పక్కన పెట్టి విశ్వవర్షలను ఎలా కలపాలో ఆలోచించు. వాళ్ళని ఒక్కటి చేసే బాధ్యత నీదే. నా సైడ్ నుండి ఏం చేయాలన్నా నేను చేస్తా అన్నాడు చిన్నగా నవ్వుతూ. తప్పకుండా మై హోనా, అంతా నేను చూసుకుంటాను, ఫికర్ మత్ అని చెప్పాడు నిఖిల్ అభి వైపు నవ్వుతూ చూస్తూ. డన్ అని నిఖిల్కి హైఫై ఇచ్చి మండపం దగ్గరికి కదిలారు. పెళ్లి తంతు ముగియగా చైతుతో కాసేపు మాట్లాడి కొత్త జంటకి విష్ చేసి ఆఫీస్కి వెళ్ళిపోయారు అభివాళ్ళు. పెళ్లి నుండి ఆఫీస్కి వెళ్లకుండా సరాసరి ఇంటికి వెళ్ళిన వర్ష డోర్ పెట్టేసి ఫ్రస్ట్రేషన్తో ఫోన్ బెడ్ మీద విసిరికొట్టింది. Why why వర్ష, ఎందుకు వాడిని ఫేస్ చేయలేకపోతున్నావు? వాడు ఎదురు పడితే ఎందుకలా బ్రేక్ అయిపోతున్నావు? అందరూ నీ మీద జాలి చూపించే పరిస్థితి ఎందుకు తెచ్చుకుంటున్నావు? తన మీద తనకే విపరీతమైన కోపం వస్తుంటే పిచ్చి పట్టినట్లుగా అనిపించగా రెండు చేతులతో తన చెంపల మీద టపాటపా గట్టిగా 4 సార్లు కొట్టుకొని ఏడుస్తూ బెడ్పై పడిపోయింది. 5 నిమిషాలు హృదయ విదారకంగా గుక్కపట్టి ఏడ్చి, వర్ష, ఇంత వీక్గా ఉంటే బిజినెస్ ఉమెన్గా ఎలా ఎదుగుతావే? నీ ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోలేని దానివి ఒక కంపెనీని ఎలా కంట్రోల్ చేయగలుగుతావు? Be strong Varsha, no more emotions, no more tears. కన్నీళ్లు తుడుచుకొని లేచి ఫేస్ వాష్ చేసుకుని మిర్రర్ ముందు నిలబడింది. గట్టిగా కొట్టడం వల్ల తన చెంపల మీద ఎర్రటి చారలు క్లియర్గా కనిపిస్తుంటే కవర్ చేయడానికి హెవీ మేకప్ వేసి కళ్ళకు కాటుక లైనర్ తిక్కుగా పెట్టి పెదాలకు రెడ్ లిప్స్టిక్ అద్ది పెళ్లి కోసం తను వేసుకున్న ట్రెడిషనల్ అనార్కలి విప్పేసి formal maroon shirt and black trouser వేసుకుని హెయిర్ లీవ్ చేసేసింది. పొడగాటి వాల్ మిర్రర్లో తనని తాను చూసుకుని కిల్లింగ్ స్మైల్ ఇస్తూ, పర్ఫెక్ట్, ఎప్పుడూ ఇలాగే నవ్వుతూ ఉండాలి, you deserve it. తనకి తానే ధైర్యం చెప్పుకొని ఫోన్ తీసుకుని హై హీల్ షూ వేసుకుని సూపర్ యాటిట్యూడ్తో బయటకు నడిచింది వర్ష.
ఇంపార్టెంట్ వర్క్స్ కంప్లీట్ చేసి విశ్వను కలవడం కోసం 5 గంటలకు ఇంటికి వెళ్ళిపోయాడు నిఖిల్. నిఖిల్ ఇంటి ముందు కారాపాడు విశ్వ. కార్ సౌండ్ విని బయటికి వెళ్ళిన నిఖిల్ welcome విశ్వ అని తనకి షేక్ హ్యాండ్ ఇచ్చి లోపలికి తీసుకెళ్లాడు. వాటర్ బాటిల్తో వచ్చిన కావ్య వైపు చూస్తూ తను నా వైఫ్ కావ్య, కావ్య తను విశ్వ అని ఇద్దరిని ఒకరికొకరు పరిచయం చేశాడు నిఖిల్. కావ్య ఇచ్చిన కాఫీ తాగేసి బయట గార్డెన్లో ఉన్న చైర్స్లో ఎదురెదురుగా కూర్చున్నారు. చెప్పు విశ్వ, ఏదో ముఖ్యమైన విషయం మాట్లాడాలి అన్నావు, ఏంటది అడిగాడు నిఖిల్. వర్ష గురించి కొన్ని విషయాలు తెలుసుకోవాలి అనుకుంటున్నాను. ఇంతకుముందు వర్షకి నాకు అస్సలు పడేది కాదు. తనకి యాటిట్యూడ్ అని పొగరని నేను తనతో సరిగ్గా మాట్లాడేవాడిని కాదు. ఇన్ఫ్యాక్ట్ వర్ష కూడా నన్ను అలాగే ట్రీట్ చేసేది. బట్ ఒకప్పుడు నేను చూసిన వర్షకి ఇప్పుడు చూస్తున్న వర్షకి చాలా తేడా ఉంది. పైకి నవ్వు నటిస్తున్నా మనసులో కొండంత బాధను మోస్తుంది. విశ్వ చెప్పుకుపోతుంటే కళ్ళు చెవులు అప్పగించి ఆసక్తిగా వింటున్నాడు నిఖిల్. ఆ బాధకు కారణం తను నాకు ఓపెన్గా చెప్పింది. లవ్ ఫెయిల్యూర్ అని, తను ప్రేమించినవాడు అనుకోని పరిస్థితుల్లో వేరే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు అని. అయితే ఆ అబ్బాయి ఎవరో అప్పుడు నేను అడగలేదు, తను చెప్పలేదు. బట్ ఈరోజు నాకు అర్థమైన విషయం ఏంటంటే వర్ష ప్రేమించింది ఎవరో కాదు అభిని అని. అది కరెక్టేనా అడిగాడు విశ్వ సూటిగా చూస్తూ. ఈ క్వశ్చన్ అడుగుతాడు అని ముందే ఊహించిన నిఖిల్ మోహన్లో ఏ భావం లేకుండా చూస్తూ, ఎస్ మీరు అనుకున్నది కరెక్టే, వర్ష ప్రేమించింది అభినే అన్నాడు విశ్వ నమ్మలేనట్లుగా చూస్తూ. అసలు వాళ్ళ లైఫ్లో ఏం జరిగింది, ఇప్పుడేం జరుగుతుంది, I want to know everything. ఇది వాళ్ళ పర్సనల్ అయి ఉండొచ్చు, బట్ అటు వర్ష ఇటు ఆరాధ్య ఇద్దరు నాకు ఇంపార్టెంట్. ఒకరు రిలేటివ్ అయితే మరొకరు బెస్ట్ ఫ్రెండ్. వాళ్ళిద్దరిలో ఎవరు బాధపడినా I can't take it. And Varsha pain పోగొట్టే బాధ్యత కూడా నాకుంది. సో ప్లీజ్ అన్నాడు విశ్వ. విశ్వ మాటలకు చిన్నగా స్మైల్ ఇచ్చి తప్పకుండా చెప్తాను అని చెప్పడం మొదలుపెట్టాడు నిఖిల్. ఆది పెళ్లికి రాకుండా వెళ్ళిపోవడం, దిక్కు తోచని స్థితిలో ఉన్న ఆరు మెడలో అభి తండ్రి బలవంతంతో ఎలాంటి పరిస్థితుల్లో తాళి కట్టాడు చెప్పుకుపోతుంటే విశ్వ షాకింగ్గా చూస్తున్నాడు. ఒక్క రోజులోనే వాళ్ళ లైఫ్ మొత్తం తలక్రిందులైంది. ఆ పెళ్లి వల్ల అభి ఆరు ఇద్దరూ చాలా సఫర్ అయ్యారు. ఒకరిని ప్రేమించి మరొకరిని పెళ్లి చేసుకోవడం ఎంత కష్టంగా ఉంటుందో ఆ బాధని అనుభవించిన వాళ్ళకే తెలుసు. ఆరాధ్యను భార్యగా యాక్సెప్ట్ చేయలేక, వర్షను మర్చిపోలేక చాలా సఫర్ అయ్యాడు అభి. కానీ పెళ్లికి విలువిచ్చి వర్షను మర్చిపోవాలని డిసైడ్ అయ్యాడు. వర్ష యుఎస్ నుండి వచ్చినప్పుడు నిజం చెప్పి ఎలాంటి పరిస్థితుల్లో చేసుకోవాల్సి వచ్చిందో చెప్పి మూవ్ ఆన్ అవ్వమని రిక్వెస్ట్ చేశాడు అభి. ఆ నిజాన్ని వర్ష తట్టుకోలేకపోయింది. దాదాపు 3 నెలలు.
ముగ్గురు చాలా నరకం అనుభవించారు. పెళ్లి బంధానికి విలువిచ్చి అభి ఆరు ఒకరినొకరు అర్థం చేసుకున్న టైంలోనే అభి మదర్ వల్ల ఇద్దరూ డైవర్స్ వరకు కూడా వెళ్లారు. ఏంటి డైవర్సా? నమ్మలేనట్లుగా చూశాడు విశ్వ. అవును, ఇంకో వారమైతే డైవర్స్తో వాళ్ళ బంధం తెగిపోయేది. కానీ కరెక్ట్ టైంలో నువ్వే వాళ్ళ బంధానికి ప్రాణం పోసి బ్రతికించావు. నేనా? నేనేం చేశాను? అర్థం కానట్టుగా అడిగాడు విశ్వ. ఆ రోజు అభి వాళ్ళ అమ్మ ఆరుని బెదిరించిందని చెప్పావు కదా, దాంతోనే అభి ఆరు లైఫ్ టర్న్ అయింది. అప్పుడు అర్థమైంది అభికి ఆరు వైదేహి బెదిరింపుల వల్లే డైవర్స్ అడిగింది అని. వెంటనే డైవర్స్ క్యాన్సిల్ చేసుకుని వాళ్ళ కొత్త జీవితాన్ని రీస్టార్ట్ చేశారు. వాళ్ళిద్దరూ ఇప్పుడు కలుసున్నారు అంటే కారణం నువ్వే. నిఖిల్ మాటలకు నిజమా? నా వల్ల విడిపోకుండా ఉన్నారా? ఆశ్చర్యం ఆనందంతో నిఖిల్ విశ్వ చేతులు పట్టుకొని, అవును విశ్వ, ఈ విషయంలో నీకు తెలియకుండానే రెండు జీవితాలను నిలబెట్టావు అన్నాడు కృతజ్ఞతగా చూస్తూ. విశ్వ చిన్నగా స్మైల్ ఇచ్చాడు. ఆది ఎక్కడికి వెళ్ళాడో తెలీదు, ఇంతవరకు వాడి జాడలేదు. ఆరు అభి గతాన్ని మర్చిపోయి ఇప్పుడు హ్యాపీగా ఉన్నారు. కానీ వర్ష గురించే నా బాధంతా. తను కన్న కలలన్నీ తన ప్రమేయం లేకుండా కలలైపోయేసరికి తన మనసు చాలా గాయపడింది. వేధిస్తున్న చేదు గతం నుండి బయటికి రాలేకపోతుంది. వర్ష తాగి పడిపోవడం, తన గతం తలుచుకొని మదనపడడం గుర్తుకొచ్చి బాధగా చూస్తున్నాడు విశ్వ. తన మనసుకు తగిలిన గాయాన్ని హీల్ చేసేది ఏంటో తెలుసా? అడిగాడు నిఖిల్ విశ్వ వైపు చూస్తూ. ఏంటి నిఖిల్? ప్రేమ అన్నాడు విశ్వ అలాగే చూస్తుంటే. ఎస్, తన గాయాన్ని హీల్ చేసే శక్తి ప్రేమకే ఉంది. ఆరు త్వరగా మూవ్ అవ్వడానికి కారణం ఒకటి ఆది తనని మోసం చేసి వెళ్ళిపోయాడు అనే భావన తనలో ఉండడం, మరొకటి అభి ప్రేమ. ఈ రెండు రీజన్స్ వల్ల ఆరు గతాన్ని మర్చిపోయి హ్యాపీగా ఉంది. కానీ వర్ష పరిస్థితి కంప్లీట్లీ డిఫరెంట్. ఇక్కడ తనని అభి మోసం చేయలేదు, ప్రేమ ఉండి కూడా దూరమయ్యాడు. అండ్ తనకి ప్రేమ పంచేవారు ఇంకా తన లైఫ్లోకి రాలేదు. అందువల్లే తను గతాన్ని మర్చిపోయి హ్యాపీగా ఉండలేకపోతుంది. నిఖిల్ మాటలకు ఆలోచనలో పడ్డాడు విశ్వ. విశ్వ మోహన్లోని భావాలను గమనిస్తూ వర్ష లైఫ్లోకి తనను ప్రేమించే వ్యక్తి వస్తే ఆ వ్యక్తి ప్రేమతో తనలో ఖచ్చితంగా మార్పు వస్తుంది, తన లైఫ్ సంతోషంగా మారుతుంది. విశ్వను దృష్టిలో పెట్టుకొని అతనికి అర్థమయ్యేలా ఇండైరెక్ట్గా చెప్పాడు నిఖిల్. విశ్వ కొన్ని క్షణాల మౌనం తర్వాత, అవును నిఖిల్, నువ్వు చెప్పింది కరెక్టే. ప్రేమ వల్ల గాయపడిన మనసును ప్రేమే హీల్ చేస్తుంది అన్నాడు ఆలోచిస్తూ. ఆ మాటలకు నిఖిల్ చిన్నగా స్మైల్ ఇచ్చి, వర్ష గురించి నువ్వు ఇంతగా ఆలోచిస్తున్నందుకు I'm really happy విశ్వ. తను మూవ్ ఆన్ అయ్యి బిజినెస్ వైపు ఇప్పుడే అడుగులు వేస్తుంది. తనకి నువ్వు సపోర్ట్ చేస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ టైంలో తనని ధైర్యంగా ముందుకు నడిపించే వ్యక్తి తనతో ఉండడం చాలా అవసరం అన్నాడు నిఖిల్. వర్షకి నా సపోర్ట్ ఎప్పటికీ ఉంటుంది. తను అనుకున్నది సాధించాలి, తన లైఫ్ మళ్ళీ హ్యాపీగా మారాలి. దానికోసం నేను చేయగలిగింది నేను చేస్తాను అని విశ్వ అంటుంటే సంతోషంగా చూస్తూ, చాలా thanks విశ్వ.
తన వల్లే వర్ష పరిస్థితి ఇలా అయిందని అభి కూడా చాలా గిల్టీగా ఫీల్ అయి వరి అవుతున్నాడు. మనం అందరం కలిసి వర్షలో మార్పు తీసుకురావాలి అన్నాడు. తప్పకుండా Nikhil, thanks for sharing everything అని చైర్లో నుండి లేవగా, వర్ష గురించి ఇంతలా ఆలోచిస్తున్నందుకు నేనే నీకు thanks చెప్పాలి నిఖిల్ నవ్వుతూ విశ్వను హగ్ చేసుకున్నాడు. బాయ్ నిఖిల్, ఇక నేను వెళ్తాను అన్నాడు విశ్వ తనని వదిలి. అప్పుడైనా డిన్నర్ చేసి వెళ్ళు అని నిఖిల్ అనడంతో, వర్షం తీసుకుని వెళ్తాను డిన్నర్కి అని విశ్వ క్యూట్గా అన్న మాటలకు నిఖిల్ స్వీట్గా నవ్వుతూ అలా అయితే ఓకే అన్నాడు. ఇద్దరూ గేటు వైపుగా నడుస్తుంటే ఎప్పటి నుండో అడగాలి అనుకుని అడగకుండా ఉండిపోయిన ఒక ముఖ్యమైన విషయం గుర్తుకొచ్చింది నిఖిల్కి. మెల్లగా విశ్వ భుజం మీద చేయివేసి, అవును విశ్వ, అందరి లవ్ స్టోరీలు తెలుసుకున్నావు, మరి నీ లవ్ స్టోరీ చెప్పలేదే అని అడిగి ఏం చెప్తాడా అని అతని వైపే కొంచెం టెన్షన్గా చూస్తున్నాడు. విశ్వ చిన్నగా నవ్వి, లవ్ స్టోరీనా నాకా, అలాంటివేం లేవు అనగానే నిఖిల్ వెలిగిపోతున్న మొహంతో నిజంగానా అని గట్టిగా అరిచాడు. విశ్వ తల తిప్పి క్వశ్చన్ మార్క్ ఫేస్తో చూస్తుంటే, అంటే ఇంత హ్యాండ్సమ్గా ఉన్నావు, నీకు లవ్ స్టోరీ లేదా అని నమ్మలేకపోతున్నాను అని కవర్ చేసుకున్నాడు నిఖిల్. నిజంగానే లేదు, రైట్ పర్సన్ ఇంకా ఎదురుపడలేదు అన్నాడు నవ్వుతూ. ఆల్రెడీ ఎదురుపడింది, నువ్వు లవ్లో పడడమే ఆలస్యం మనసులో అనుకొని త్వరగా ఒక మంచి అమ్మాయి నీకు ఎదురుపడాలని కోరుకుంటున్నాను అన్నాడు నిఖిల్. Thanks చిన్నగా నవ్వి బాయ్ నిఖిల్ అని చెప్పి కార్లో కూర్చున్నాడు. బాయ్ విశ్వ, వర్ష జాగ్రత్త. షూర్ విశ్వ నవ్వుతూ కార్ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోగా విశ్వ వర్షలు దగ్గరవుతారని ఒక హోప్ రావడంతో నిశ్చింతగా ఊపిరి పీల్చుకున్నాడు నిఖిల్. వెంటనే ఈ విషయం అభికి చెప్పాలి అనుకుంటూ అభికి కాల్ చేశాడు. ఆరు ఆఫీస్కి వెళ్తున్న అభి నిఖిల్ నుండి కాల్ చూసి కార్ పక్కన ఆపి ఫోన్ ఆన్సర్ చేశాడు. చెప్పరా, విశ్వతో మాట్లాడావా అడిగాడు ఎగ్జైటింగ్గా. హారా, ఇందాకే వెళ్ళిపోయాడు అని వాళ్ళ మధ్య జరిగిన సంభాషణను బ్రీఫ్గా వివరించి వర్ష విశ్వ త్వరలోనే దగ్గరవుతారు, అయ్యేలా నేను చేస్తాను అన్నాడు. అభికి చాలా హ్యాపీగా అనిపించింది. Thanks రా అన్నాడు సంతోషంగా. ఏం చేస్తున్నావు, డ్రైవింగ్లో ఉన్నావా? హారా, ఆరో ఆఫీస్కి వెళ్తున్నా, బాయ్. బాయ్ రా. నిఖిల్ ఫోన్ పెట్టేయగా హాయిగా ఊపిరి తీసుకుని కార్ స్టార్ట్ చేశాడు అభి. వర్ష ఆఫీస్ ముందు కార్ దిగి లోపలికి వెళ్ళాడు విశ్వ. వర్కర్స్కి సూచనలిస్తున్న వర్షను చూసి అతని పెదాలపై చిరునవ్వు చేరింది. అంత బాధ పెట్టుకొని కూడా వర్క్ పైన కాన్సన్ట్రేట్ చేస్తున్న తనని చూసి ముచ్చటేసింది. తనని చిరునవ్వుతో చూస్తూ ఆమె దగ్గరికి అడుగులు వేశాడు. ఆ తరువాత ఏం జరగబోతుంది? విశ్వ వర్షల మధ్య ప్రేమ చిగురిస్తుందా? నిఖిల్ ఎలాంటి ప్రయత్నాలు చేయబోతున్నాడు? నిత్య అక్షయ్ల విషయం ఇంట్లో తెలుస్తుందా? అందరూ ఎలా రియాక్ట్ అవుతారు? అద్భుతమైన కథనంతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.